హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనము Ephesus అనేటువంటి పట్టణంలో ఉన్నాం. Ephesus పట్టణంలో ఒక స్థలము, మనం చూస్తున్నటువంటి యొక్క పవిత్ర స్థలం ఏంటంటే, మరియా తన యొక్క ఆఖరి దినాలు ఈ యొక్క ఇంటిలోనే గడిపిందని, అంటే ఈ ఇంటి యొక్క మరియా ఉన్నటువంటి ఇంటి యొక్క పునాదులు మరి ఇక్కడ ఉన్నాయి. దీనిపైన తర్వాత కట్టబడినటువంటిది ఇది. ఈ స్థలంలోనే మరియా మరి తన యొక్క ఆఖరి దినాలు గడిపిందని మనకు ట్రెడిషన్ చెప్తూ ఉంది, సంప్రదాయం చెప్తూ ఉందన్నమాట. సో మరి చాలామంది చరిత్రకారులు అంగీకరించే విషయం ఏంటంటే, యోహాను మరి ఎన్నో సంవత్సరాలు ఇక్కడ బిషప్గా ఉండి ఆయన Ephesus పట్టణంలో ఆయన నివసించినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఇక్కడి నుంచే యోహాన్ని పత్మాసు దీవికి మరి తీసుకుని వెళ్ళటం, అక్కడ దాదాపుగా 18 నెలలు యోహాను పత్మాసు దీవిలో మరి ఖైదీగా ఉండటం, ఆ తర్వాత మరి డొమిషియన్ అనేటువంటి చక్రవర్తి చనిపోయిన తర్వాత మరి నెర్వా అనేటువంటి చక్రవర్తి వచ్చినప్పుడు డొమిషియన్ ఎవరెవరినైతే హింసించాడో వాళ్ళందరినీ విడిపించినప్పుడు మరి యోహాన్ని కూడా పత్మాసు దీవి నుంచి విడిపించి మరి ఇక్కడికి తిరిగి మళ్ళీ Ephesus పట్టణానికి వారు తెచ్చినట్లే మనం చూస్తున్నాం. Ephesus నుంచి పత్మాసు ద్వీపము మరి సముద్రంలో 60 మైళ్ళ దూరం. మరి ఇక్కడి నుంచే పడవలో ఓడలో ఆయనను పత్మాసు దీవికి తీసుకుని వెళ్ళి తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తారు. యోహాను చనిపోయే వరకు కూడా Ephesus పట్టణంలోనే ఉంటాడు. అయితే బహుశా మరి ఇక్కడే, అంటే ఇది మరియా మరి తన యొక్క చివరి దినాలు గడిపినటువంటి స్థలం అని చెప్తూ ఉన్నారు కాబట్టి, మరి యోహాను ఎక్కడుంటాడో మరియ అక్కడ ఉంటుంది కాబట్టి బహుశా యోహాను కూడా మరి మరియ చనిపోయే వరకు ఇదే స్థలంలో ఉండి ఉండవచ్చు. బహుశా తాను చనిపోయే వరకు కూడా ఇదే స్థలంలో ఉండి ఉండవచ్చు. అయితే యోహాను సమాధి అయితే ఇక్కడ లేదు, యోహాను సమాధి వేరే స్థలంలో ఉంది. దానికి కూడా మేము మిమ్మల్ని తీసుకుని వెళ్తాం. అయితే ఈ స్థలాన్ని మాత్రం మరి మరియ తన యొక్క ఆఖరి దినాలు గడిపినటువంటి స్థలంగా ఈ యొక్క స్థలాన్ని గుర్తించారు. అందుకనే వర్జిన్ మేరీస్ హౌస్ అని దీన్ని ఇక్కడ కట్టడం జరిగింది. మీ అందరికీ కూడా Ephesus పట్టణం నుంచి శుభాలు తెలియజేస్తున్నాను.